జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన చుట్టూ జోయాస్తోనే సాధ్యం.
నమస్తే, welcome to iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ స్రవంతి గారు. సో రీసెంట్గానే మనం ఒక ఇన్సిడెంట్ని చూస్తున్నాము. ఒక ఎయిత్ క్లాస్ చదివే పాపని తన ఏజ్ కన్నా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఏజ్ ఎక్కువగా ఉన్న ఒక తాతయ్య, మేబీ తాతయ్య ఏజ్లో ఉన్న వ్యక్తి తనని తీసుకెళ్ళి తనతో అసభ్యంగా ప్రవర్తించడం ఇదన్నీ. అండ్ ఇక్కడ డిఫరెంట్ వాదనలు వినిపిస్తూ ఉన్నాయి కదా, ఆ పాప ఏం చేస్తుంది, టూ త్రీ టైమ్స్ కూడా బయటికి తీసుకెళ్ళాడు కదా, తనకి ఇష్టమై కూడా వెళ్ళింది అనేది చాలామంది వాదన. సో దీని గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఇప్పుడు ఓకే, మనం వాళ్ళు చెప్పిన పాయింట్ తీసుకుందాం, ఆ పాపదే తప్పు ఉంది అనుకుందాం. తనకి ఇది మంచి చెడు అని చెప్పేవాళ్ళు లేరు. సోషల్ మీడియాలో ఏదంటే అది ఒక కామెంట్ అయితే ఈజీగా పెట్టేస్తున్నారు. కానీ నిజంగా ఒక అమ్మాయి ఆ ఏజ్ నుంచి కూడా స్ట్రాంగ్గా ఉండాలి, ఇది మంచి చెడు అని తెలుసుకొని ఇది నేను చేయకూడదని ధైర్యంగా నాకు ఇలా అవుతుందని చెప్పాలి అంటే అసలు పేరెంటింగ్ ఎలా ఉండాలి, ఆ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ కానీ తన మెంటల్ స్టేటస్ కానీ ఎట్లా సెట్ చేసుకోవాలి, ఈ అంటే ఈ విషయం గురించి మీరు అసలు ఏం మాట్లాడతారు?
ఏం చెప్పాలంటే ఇప్పుడు ఎవరికైనా అందులో ఎస్పెషల్లీ ఆడపిల్లలకి మెచ్యూరిటీ లెవెల్స్ అంటే మెంటల్ మెచ్యూరిటీ, ఫిజికల్ మెచ్యూరిటీ తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ఒక టైంలో పదమూడు పద్నాలుగు ఏళ్ళకి అయ్యే మెన్స్ట్రుయేషన్ ఇప్పుడు నైన్ ఇయర్స్కే అయిపోతున్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేసింది. అట్లనే మెయిన్ మనది మెయిన్ సోషల్ మీడియా అన్నీ తెలిసిపోతున్నాయి వాళ్ళకి, అంటే సెక్షువల్ ఇవి తెలిసిపోతున్నాయి, అన్నీ తెలిసిపోతున్నాయి. అయినా కూడా అయినా కూడా వీళ్ళకి మెచ్యూరిటీ రాదు. అంటే ఎవరో వచ్చి మనల్ని ఇలా చేస్తున్నారు, ఇది తప్పు అనేది ఎప్పుడు తెలుస్తుంది వాళ్ళకి? మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ రావాలి. చేసేది తప్ప రైటా తెలియాలి అంటే ఎవరికైనా. అబ్బాయిలు కూడా ఎవరు కూడా కావాలని తప్పు చెయ్యరు, ఏ మనిషి కూడా తెలియక చేస్తారు, లేకపోతే పర్వర్షన్లో చేస్తారు. పర్వర్షన్ అంటే ఏంటి, ఇంకా వాళ్ళ థాట్ ప్రాసెస్ అవుట్ ఆఫ్ ఇది, అంటే నార్మల్ బ్రెయిన్ కాదు ఇవన్నీ కూడా. ఈ పాప టెన్ ఇయర్స్ అంటే ఆ పాపకు అసలు ఏం తెలుసు అంటే ఇప్పుడు ఉండే దాంట్లో కొంచెం మెచ్యూరిటీ వచ్చినా అంటే తెలిసిపోతున్నాయి ఇప్పుడు సెక్స్ అంటే ఏంటి, అబ్బాయిలు అబ్బాయిల కామెంట్స్ ఏంటి అన్నీ తెలిసిపోతున్నా కూడా ఇదొకటి ఫిజికల్ టచ్ అని ఉంటుంది, ఇవన్నీ కూడా ఇంకా తెలియదు వాళ్ళకి. ఆ ఎయిత్ క్లాస్లో అసలు ఏం తెలియదు, ఏదో I love యూలు చెప్పేసుకుంటున్నారు, ఇప్పుడు అన్నీ జరిగిపోతున్నాయి. కానీ ఇదొకటి తప్పు, ఇలాంటివి జరగకూడదు అని నిజంగా తెలియదు. మనం అనుకుంటాము ఆ పాపకి తెలిసి వెళ్తుందంటే, ఆ పాపని ఏదో ఫ్రూట్స్ ఇస్తాననో డబ్బులు ఇస్తాననో ఏదో మభ్యపెట్టి తీసుకెళ్తున్నాడు.
వాళ్ళకి ఏం తెలుసు? ఇతను వచ్చి నా మీద ఏదో ఇది చేస్తున్నాడు, అఘాయిత్యం చేస్తున్నాడు అని అనుకోవట్లా. ఏ నాకు అది ఇస్తానన్నాడు కదా అంటే ఆ పాపకు ఆశ చూపిస్తున్నాడు. ఆ చిన్న మనసులో ఆ చిన్న ఒక యాపిల్ కోసం వెళ్తుందో, ఒక దేనికోసం వెళ్తుందో, ఆ ఆశ కోసం వెళ్తుంది. కానీ ఆ పాపకి నిజంగా అంటే ఏం తెలుసు? అలాంటి కామెంట్స్ చేసేటప్పుడు తెలిసి వెళ్తుంది. నువ్వు తెలిసి ఇరవై ఏళ్ల పిల్ల వెళ్ళింది అంటే సరే తెలిసి వెళ్ళింది. ఆ పిల్ల ఎంత ఉంది? పన్నెండేళ్ళు కూడా లేని పిల్లకి ఎలా తెలుస్తుంది? అండ్ తెలుస్తుంది అని అంటే చెడ్డ పని అని తెలుస్తుంటది అని అది చెయ్యకూడదు, దానివల్ల నా లైఫ్ ఎఫెక్ట్ అవుద్దో, ఫిజికల్గా ఎఫెక్ట్ అవుతానో అంత నాలెడ్జ్ ఉండదు. మనం కూడా అదే ఏజ్ని పాస్ అయ్యేసి వచ్చాం. ఆ ఏజ్లో నాకేం తెలుసు? ఎవడెవడో వచ్చి మాట్లాడుతూ ఉంటే తెలీదు, అమాయకంగా చూస్తూ అరే నేను ఆ ఏజ్లో అంత అమాయకంగా ఎలా ఉన్నానో నేను ఇప్పుడు అనుకుంటుంటా చాలాసార్లు. అంటే మనకు తెలీదు, ఆ ఏజ్ పాస్ అయితేనే మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ అబ్జల్యూట్గా ఆ పాపను అనడానికి లేదు. మనం ఎవరిని అనాలి అని అంటే ఇంత ఏజ్ వచ్చి ఒక తండ్రి ఏజ్ నుంచి తాత ఏజ్కి వచ్చిన వాడు ఒక ఆడపిల్లను ముట్టుకుంటున్నాను, ఇది నా బిడ్డ లాంటిదే, నా మనవరాలు లాంటిదే అని అనుకోకపోవడం వాడి తప్పు. అండ్ పాప తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్తుంది? స్కూల్కి వెళ్తుందా? స్కూల్ నుంచి ఎటు వెళ్తుంది? ఎవరితో మాట్లాడుతుంది?
తను యాక్చువల్ గా హాస్టల్లో ఉంటుందంట, వాళ్ళ ఫాదర్ లేరట, హాస్టల్లో ఉంటుంది.
ఇప్పుడు అదే what ever, ఇప్పుడు వాళ్ళ ఉంటారు కదా గార్డియన్స్, వార్డెన్స్, ఎవరో ఒకరు ఉంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలు, నేను డాక్టర్ని కాబట్టి నాకు ఎంత తెలుసు అంటే ఐదు నెలల పిల్లని కూడా వదలట్లా. నేను డ్యూటీలో ఒక రోజు ఉన్నప్పుడు ఐదు నెలల పాప మీద రేప్ చేశారు. ఆ రోజు నైట్ డ్యూటీలో ఆ పాప బ్లీడింగ్ అవుతుంటే ఎక్కడి నుంచి ఎక్కడ కుట్టాలో కూడా తెలియలేదు మాకు. అలాగే ఎనభై ఏళ్ళ ముసలావిడ రేప్ చేసుకొని తీసుకొచ్చింది కూడా నేను చూశాను. ఆమె ముసలావిడ ఎయిటీ ఇయర్స్, ఆమె మీద ఏంటి ఉంటుంది అంటే ఇప్పుడు ఒక ఆడది అంటే చాలు రెడీ. అలాంటప్పుడు మనము వంద కళ్ళు పెట్టి చూసుకోవాలి. మనం ఎవరైతే ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారో వంద కళ్ళు పెట్టి చూసుకోవాల్సిన సమాజం ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళు తప్పు దారి పడుతున్నారు, రకరకాల వీడియోస్ బయటకు వచ్చేస్తున్నాయి, రకరకాల ఫొటోస్ బయటకు వచ్చేస్తున్నాయి. అండ్ చాలా చీప్గా అనమాట. అంటే పది రూపాయలకి ఇరవై రూపాయలకి పిల్లల్ని మభ్యపెట్టి, చాక్లెట్లకు మభ్యపెట్టి, ఎంత ఎన్నిసార్లు వినలేదు, చిన్న చాక్లెట్ కోసం కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయి అఘాయిత్యాలు చేస్తున్నారు. అంటే ఆ పాపకి ఏం తెలుసు, నాకు చాక్లెట్ ఇస్తున్నాడు అనుకుంటున్నారు కానీ వాడు నా మీద ఏం చేస్తున్నాడు. అందుకనే కదా ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని స్కూల్లో కొత్తగా అన్ని ఇంట్రడ్యూస్ చేసి ఎవడైనా మనల్ని ఇలా టచ్ చేస్తుంటే చిన్న పిల్లలకు కూడా చెప్తున్నాం మేము ఇప్పుడు. స్కూల్స్కి వెళ్తున్నాము, ఈ కాలేజెస్కి వెళ్తున్నాము, వెళ్ళి చిన్న పిల్లలు అంటే ఊహ తెలిసిన పిల్లలకు కూడా చెప్పాల్సి వస్తుంది. స్కూల్లో టీచర్స్ నుంచి బస్ డ్రైవర్స్ నుంచి ఎవడైతే గార్డియన్స్ ఎవ్వరు, కనీసం కన్న తండ్రిని కూడా మనం ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది.
సో, ఇక్కడ ఆ పాపని అనడం అనేది దారుణం.
హ్మ్.
దానికి నేను నేను కూడా వీడియో చూసాను.
<coughs>
ఈ ముసలోడిని చేసేటప్పుడు ఆ పాప గబగబా స్కూల్ డ్రెస్‌ని ఆహ్, వేసుకొని సర్దుకొని రావడం.
వేసుకోవడం. అవును.
పాప ఆ పాప తప్పేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పు అని తెలుసు. కానీ అది ఏ విధమైన తప్పని తెలీదు.
హ్మ్. హ్మ్.
తప్పని తెలుసు. లేకపోతే భయపడి ఎక్కడో చాటున చేస్తున్నారు అంటే అది ఆ పాపకి నాకు తెలిసి తప్పనే తెలుసు. బట్ దానివల్ల నాకు నష్టమో, ఏదో జరుగుతుందో అని తెలీదు.
హ్మ్.
వాడేదో ఆశ చూపిచ్చాడు. అది నాకు కావాలి అని అనుకుంటుంది.
హ్మ్.
మరి తండ్రి లేదు. ఏ హాస్టల్‌లోనే ఉందో. ఎన్నో కోరికలుంటాయి వాళ్ళకి.
హ్మ్.
తిండి కోరికలు, బట్టలు కొనుక్కోవాలని కోరికలు, అలాగా ఆ పాప మిస్‌లీడ్ అయ్యుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అలాగా పసిబిడ్డలని పాపం అందులో ఆడవాళ్ళని మాత్రం దయచేసి ఎవరు అనద్దు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు అన్ని విధాల. మానసికంగా, శారీరకంగా.
హ్మ్.
వాళ్ళని బ్లేమ్ చేయడము అనేది పాపం.
అండ్ ఇంట్లో గూడా హ్మ్. మామూలుగా చిన్నప్పుడైనా గానీ, ఎవరో మనల్ని ఒకవేళ ఎవరైనా ఫాలో అయినా, లేకపోతే ఏది ఎవడో వచ్చి ఒక లవ్ లెటర్ ఇవ్వడం వల్ల, ఏం చేసినా గానీ ఇంట్లో పేరెంట్స్ మనల్ని తిడుతూ ఉండడం, లేకపోతే వాళ్ళని స్కూల్ మానిపించడం ఇలాంటివి కూడా చేస్తుంటారు గదా! అసలు ఒకటి జరిగినప్పుడు ఓపెన్‌గా నీ పేరెంట్స్‌కి నువ్వు చెప్ నీ పాపో, బాబో వచ్చి నీ దగ్గర చెప్పుకునే స్వేచ్ఛ నువ్వు ఇవ్వట్లేదు. అంటే ఆ వాళ్ళకి ఆ మెచ్యూరిటీ కూడా ఉండట్లేదు. వెళ్లి చెప్పాలి అనంటే అది పే కొంత పేరెంట్స్ తప్పు కూడా ఉంటది గదా మ్యామ్.
కొంత కాదు చాలా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు పేరెంట్స్ ఈ జనరేషన్‌లో పేరెంట్స్‌లో మార్పొచ్చింది.
హ్మ్. హ్మ్.
పాతకాలంలో అంతే అమ్మాయిని తలదించుకొనెళ్ళు, నవ్వొద్దు ఎక్కడ, ఆడొచ్చి తప్ ఆడు నువ్విచ్చినట్టు లవ్ లెటర్ ఇచ్చినా నిన్నే తిట్టడం.
హ్మ్. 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 అవును.
నిన్ను స్కూల్ మానిపించడం.
హ్మ్.
ఇప్పుడు అలా లేరు.
ఈవెన్ ఎవరైనా స్కూల్‌కెళ్ళేటప్పుడు ఎవరో సమ్ ర్యాండమ్‌గా ఎదురొచ్చినా కానీ, ఎందుకొస్తున్నారనేది గాని, లేకపోతే అంటే అంత మొత్తం ఎగ్జామ్స్ అన్నీ అమ్మాయికే ఉంటాయి. <chuckles> నువ్వు ఎంటర్‌టైన్ చేయకపోతే వాళ్ళెందుకు నీతో మాట్లాడడానికి ఇష్టపడతారు అని.
హ్మ్. అంతెందుకు అంతెందుకమ్మా, ఇదే ఇంట్లో అమ్మాయి, అబ్బాయి ఉంటే అమ్మాయికొక రూల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అబ్బాయికొక రూల్స్ ఉంటాయి.
అవును.
అంటే అబ్బాయి ఏ టైమ్ అయినా ఎళ్ళొచ్చనో, లేకపోతే ఫోను మాట్లాడొచ్చనో, అట్లాంటివి ఉంటాయి.
హ్మ్.
అమ్మాయి ఫోను మాట్లాడకూడదు, ఎవరితోటి ఫ్రెండ్‌షిప్ చేయకూడదు. ఇట్లా ఆహ్, జెండర్ చాలా బయాస్ ఉంది ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ గ్లాడ్ ఏందంటే ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ మారారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఇట్లా జరుగుతూ ఉంది అనంటే రియాక్ట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వెంటనే ఎళ్ళడము, ప్రొటెక్ట్ చేసుకోవడము, ఇప్పుడు పోలీస్ కంప్లెయింట్లు ఇవ్వడము.
హ్మ్. అవును.
బెటర్ ఇప్పుడు. ఇప్పుడు జనరేషన్‌లో ఇదొక గుడ్ థింగ్. ఆ అమ్మాయిని కొంచెం తల్లిదండ్రులు స్వేచ్ఛనిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే అబ్బాయిని కొంచెం కంట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అది కొంచెం చేంజెస్.
అవును.
అంటే ఇంకా డ్రాస్టిక్‌గా రాలేదు. ఇంకా చాలా కావాలి.
హ్మ్.
చాలా మారాలి.
చే అవ్వాలి. హ్మ్.
చాలా మారడంలో తల్లిదండ్రుల పార్ట్.
అది అవుత లేదో అవుతదో లేదో కూడా మనం చెప్పలేము. ఆ ఈక్వాలిటీ అనేది.
చెప్పలేము.
ఆఫ్‌కోర్స్ ఇండియా అనేది అసలు మేల్ డామినేటింగ్ కంట్రీ.
ఈక్వాలిటీ అనేది
అది ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా ఎవరైనా.
కంట్రీనే. ఈక్వాలిటీ అనేది ఇంకా ఎన్ని జనరేషన్స్‌లో వస్తదో తెలీదు గానీ, అట్‌లీస్ట్ ఇప్పుడు కొంతమంది అట్‌లీస్ట్ తల్లి పాపని, బాబుని కొంచెం ఈక్వల్‌గా అట్‌లీస్ట్ పేరెంట్స్ చూస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అదొక చిన్న సంతోషం.
హ్మ్.
బట్ ఇట్లాంటి విషయాల్లో అమ్మాయిలకి చాలా చాలా ప్రొటెక్షన్ అవసరం.
హ్మ్.
అంటే వంద కళ్ళతో కాదు, వెయ్యి కళ్ళతో చూసుకోవాల్సిన స్టేజ్ వచ్చేసింది.
హ్మ్.
ఎక్కడ ఎళ్తున్నా వీళ్ళకి వీళ్ళకి తెలిసి తెలియకుండా కాదు.
వాళ్ళు మనల్ని చంపేస్తున్నారు ఎక్కడికెళ్ళినా.
అవును.
విపరీతమైన మీరు చూసుంటారు. మొన్న కూడా ఒక చిన్న పాపని ఏది బ బస్ డ్రైవరు అది కూడా చూసుంటారు.
హ్మ్.
స్కూల్ బస్ డ్రైవరు అయితే మొలాస్ చేయడము.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నేను మొన్న ఒక ట్రైన్‌లో ఆహ్, ఒకతను ఆ పాపని ప్రైవేట్ పార్ట్స్‌ని టచ్ చేస్తూ ఉండడము.
అవును. చిన్న పాప తను గూడా.
సీ చాలా చిన్న పాప.
అవును.
ఆ!
హ్మ్.
వాడు ఆ వీడియో తీసినప్పుడు చూస్తే ఈ ఇయన్నీ కూడా చాలా దారుణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దీంట్లో ఒకటే రి
ఆ! ఒక అమ్మాయి బుర్కా యేసుకొని ఫుల్‌గా కూర్చున్నా గాని తనని గూడా వీడియో తీయడం.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అంటే అమ్మాయి అయితే చాలు. ఆహ్, కొంతమంది డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు కదా!
అనేది. ఆ!
మీరు అలాంటి డ్రెస్ ఏసుకోవడం వల్ల వాళ్ళకి అలాంటి ఆలోచనలొస్తాయని చెప్పి.
కొంతమంది మగవాళ్ళు అవును. మీరు గూడా ఇంటర్వ్యూస్ చూస్తే పొట్టి బట్టలేసుకున్నారు, ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళందరూ ఏం పొట్టి బట్టలేసుకున్నారు?
హ్మ్.
ఏం ఎక్స్‌పోజింగ్ చేశారు?
హ్మ్.
వాళ్ళు పసిపిల్లలు. వాళ్ళ దగ్గర ఏమున్నాయి చూపించుకోవడానికి?
అవును. హ్మ్.
మరి అలాంటప్పుడు మీ ఎవరిని తప్పు పడుతున్నారు మీరిక్కడ?
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
ఏ సమాజంలో జరిగే వాటికి ఎవరు తప్పు? నీ సైడ్ నుంచి తప్ప, నా సైడ్ నుంచి తప్ప అనడం కంటే దీన్ని ఎలా బాగుపరచాలా అని అనుకుంటే బెటర్ కదా!
హ్మ్.
నేనేమంటాను తెలుసా? ఆడపిల్లల్ని కంట్రోల్ చేసే బదులు అబ్బాయిలకి నేర్పియొచ్చు కదా!
హ్మ్.
తల్లిదండ్రులు.
ఫ్ర స్కూల్లో గూడా వాళ్ళని అబ్యూజ్ చేయడం అని, లేకపోతే ఇట్లా అన్నీ నేర్పించాలి. వాళ్ళు ఇలా అంటే ఫీల్ అవుతారు. ఇది వాళ్ళకి హార్మ్ చేస్తుంది అని చెప్పి. అబ్బాయిలకు కూడా చిన్నప్పటి నుంచి.
అబ్బాయిలకే బా నేర్పియాలి.
హ్మ్.
అమ్మాయినికి గౌరవం ఇవ్వండి. ఇట్లాంటి సెక్షువల్ హరాస్మెంట్ గాని, బుల్లీయింగ్ గాని చేయకూడదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల వీనికి నష్టమే కదా! ఈ వీళ్ళకి గూడా ఏమొస్తుంది?
హ్మ్. అండ్ ఫ్యామిలీలో గూడా ఫాదర్‌ని చూసి నేర్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం చిన్న చిన్న వీడియోస్ అవి ఫన్‌గా అనిపిస్తాయి కానీ, ఒక బాబు నేను మగాడిని సంథింగ్ అని ఒక చిన్న వీడియో వచ్చింది చూసారా?
చాలా మంది. అవును. ఆ! ఆ! ఆ!
సో, అంటే తనకప్పుడే ఇంతున్నాడు వాడు, మేబీ ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ ఉంటాయేమో. అప్పటికే నేను మగాడిని, నేను డామినేట్ చేయాలి అనేది వస్తుంది ఫ్రమ్ the చైల్డ్‌హుడ్ నుంచి.
అంటే అది ఇంట్లో నేర్పించడం బట్టి అది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి, అబ్బాయి సమానము. జెండర్ ఈక్వాలిటీ అనేది మనం ఇంట్లోంచే నేర్పిస్తే తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే. నా చెల్లిలాగే కదా! అమ్మాయి కూడా. ఆ అమ్మాయిని మనం ఇబ్బంది పెట్టకూడదు గదా!
హ్మ్.
మనం ఈ డే డామినెన్స్ చేయకూడదు గదా!
హ్మ్.
అని తెలుస్తది.
మ్యామ్, ప్రతి ఒక్కరికి పరిస్థితులు వేరే ఉంటాయి రకరకాలుగా. ఇప్పుడు ఆహ్, ఇప్ ఈ అమ్మాయి గురించి మాట్లాడితే తను ఫైనాన్షియల్లీ లో ఉంది. ప్రేమకు దూరంగా ఉంది. తనకు కొన్ని నీడ్స్ ఉన్నాయి. అవేవి తీరట్లేదు. కానీ అప్పుడు గూడా తను ధైర్యంగా ఉండాలి. ఏది తప్పు, ఏది కరెక్ట్ అని తెలుసుకొని నీట్‌గా ఒక క్లీన్‌గా వెళ్ళే సిట్యుయేషనే ఉండదా? ప్రతి అమ్మాయి ఎక్కడో ఒక చోట ఐదర్ రిచ్ are పూర్ ఈ సిట్యుయేషన్స్ ఫేస్ చేయాలా?
ఉండదు. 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 అమ్మాయి అంటే భరించాల్సిందే.
హ్మ్. హ్మ్.
మీరెంతమందిని మనము సెలబ్రిటీస్ చెప్పారు.
హ్మ్.
ఎన్నో అప్పుడొచ్చినియి కదా! చాలా వరకు సెలబ్రిటీసే చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
మేమందరం కూడా వీటిల్ని ఇట్లా చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన వాళ్ళమే అని.
హ్మ్.
ప్రతి అమ్మాయి అంటే ప్రతి పది మందిలో తొమ్మిది మంది అమ్మాయిలు సెక్షువల్ హరాస్మెంట్‌కి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క అమ్మాయి అదృష్టవంతురాలంతే.
హ్మ్.
వాళ్ళు ఎటువంటి కష్టం అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఎంతెంతో ప్రొటెక్షన్ పెట్టి కార్లలో పంపించి గార్డ్స్ని పెట్టి ఎంత చేస్తున్నా కూడా ఇవైతే జరుగుతూనే ఉంటాయి లేడీస్ మీద, ఆడపిల్లల మీద.
ఉన్నాయి. ఇంకా దారుణం ఏంటంటే ఇప్పుడు ఇది ఎవరో చేశారు, ఆ పాపకి తనకి సంబంధం లేదు. బట్ ఇంట్లోనే లైక్ బాబాయ్ రూపంలో, మామయ్య రూపంలో, ఇట్లా రిలేటివ్స్, డాడీ వాళ్ళ ఫ్రెండ్ అనో లేకపోతే ఈ వీళ్ళ నుంచి ఎదుర్కొనేవి కూడా చాలా ఉంటాయి.
ఎందుకు తండ్రినే చూసాం కదా, సొంతం తండ్రినే కదా. నేను ఫైవ్ మంత్స్ పాపని చూసింది సొంత తండ్రి, ఓన్ ఫాదర్. అంటే మద్యం మత్తులు అనేది ఒకటి వచ్చేస్తుంది. అంటే తెలియదు, అంత తెలియకుండా తాగు తాగితే అంత తెలియకుండా పోతాయా, అట్లున్నారు.
అంటే ఏంటి తెలియదా?
నేను ఇంకొకటి ఒక సిక్స్ మంత్స్ సిక్స్ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఒక ఆమె వచ్చింది, ఒక అమ్మాయి మెంటల్లీ రిటార్డెడ్, చిన్న చిన్న ఆమెని రేప్ చేయడం, ప్రెగ్నెంట్ చేశాడు. రేప్ కూడా కాదు, she don't know అతను వచ్చి ఏం చేస్తున్నాడో ఆవిడకి తెలియదు, ఆమెకి మెంటల్లీ రిటార్డెడ్. సో ఇలాంటివి అంటే లేడీస్ అనే వాళ్ళని ఇంకా భగవంతుడే కాపాడాలి. వీటికి ఎటువంటి ఎండ్ లేదు. అంటే మనల్ని, మన పిల్లల్ని మనం ఎలా కాపాడుకోవాలో కూడా అర్థం కాని సమాజంలో బ్రతుకుతున్నాం మనం.
కొంతవరకు ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని దగ్గరే ఉంచుకోవడం అంతవరకు ఓకే. బయటకు వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు మనం ఎయిట్ అవర్స్ ఉంటారు అక్కడ, అక్కడ ఏం జరుగుతుందని ప్రతి నిమిషం మానిటర్ చేయాలంటే కుదరదు.
కుదరదు.
బస్సులో వచ్చేటప్పుడు కుదరదు, మార్కెట్కి వెళ్ళేటప్పుడు కుదరదు, బయట ఆడుకునేప్పుడు కుదరదు.
కుదరదు, బంధువులు పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం, ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు కుదురుతుందా? ఎక్కడ ఎట్లా ఎంతవరకు లాగుతాం? ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు అబ్బాయిల మీద కూడా అగాత్యాలు పెరిగిపోయినాయి. మనం ఎన్ని వింటున్నాం ఈ మధ్యలో అబ్బాయిల్ని రేప్ చేయడాలు. అంటే సమాజం is going ఏ ఏటు వెళ్తుందో ఇంకా సమాజం అట్లా అయిపోతుంది. మెయిన్ వచ్చేసేసి మీడియాలో అన్నీ పెరిగిపోయినాయి, ఈజీ అయిపోయింది, ఈజీ వే ఆఫ్ క్రైమ్స్ అన్ని ఈజీగా తెలిసిపోతున్నాయి.
అవును, అందరికీ తెలుస్తున్నాయి,
చిన్న పిల్లల నుంచి అందరికీ క్రైమ్ ఇవన్నీ కూడా ఈజీగా అందుబాటులోకి వచ్చేసాయి.
నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు క్లాస్లో కూర్చొని పోర్న్ వీడియోస్ చూస్తున్నారంటే నైన్త్
నైన్త్ క్లాస్ పిల్లలు స్మోకింగ్ చేసుకుంటూ, ఆడపిల్లలు కూడా డ్రింక్ చేస్తూ, వీడియోస్ చూస్తూ.
సో ఇలా అంటే వాళ్ళకి స్వతహాగా వాళ్ళు చేసుకునే దానికి మనం ఏం చేయలేము. ఇక్కడ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం వాళ్ళ పేరెంట్స్ నుంచి కానీ, స్కూల్లో కానీ, రిలేటివ్స్ కానీ ఏది మంచి ఏది చెడు నువ్వు ఏదో చాక్లెట్ ఇస్తారనో, ఒక ఫ్రూట్స్ కొనిపెడతారనో, లేకపోతే నీకు బట్టలు జడ క్లిప్స్ ఏవో కొనిపెడతారని టెంప్ట్ అయ్యి ఇట్లా చెయ్యొద్దు అనేది, ఎందుకు చేయొద్దు అనేది కొంచెం ఆ ఏజ్కి అర్థమయ్యేలాగా చెప్పగలిగితే ఎవరైనా
అంతే. ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి. ఝాన్సీ, ఎగ్జాంపుల్స్ ఇస్తూ మదరో ఫాదరో తాతగారో ఇంట్లో ఎవరైతే మనకి ఉన్నారో కేర్ టేకర్స్, వాళ్ళు ఎగ్జాంపుల్స్ ఇస్తూ చూడమ్మా ఇట్లా అడిగినప్పుడు ఇట్లా, ఇంతకుముందు బయట తినుబండారాలు తినొద్దు అనేవాళ్ళు, ఎవరైనా తినొద్దు అనేది మనకి చిన్నప్పటి నుంచి అది చెప్పేవాళ్ళు కదా, తిన ఎత్తుకెళ్ళిపోతారు. ఇప్పుడు అట్లా కాదు, ఏది ఇచ్చినా నో, టచ్ చేయనీయద్దు నిన్ను అని రిపీటెడ్గా రిపీటెడ్గా వాళ్ళకి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎవ్రీడే ఏమైంది అనేది పాపతో మాట్లాడుకోవాలి.
హ్మ్.
అంటే ఏంటి, ఎవరు వచ్చారు, నీతో ఎవరు మాట్లాడారు, ఫ్రెండ్లీగా తనని పాపని మనము అంటే ఏదో అనుమానిస్తున్నట్టు కాదు.
హ్మ్. హ్మ్.
సో టు టేక్ కేర్ నాన్న, ఇది డేంజర్ సైన్.
హ్మ్.
ఇప్పుడు సంబడి is coming regularly, నిన్నేదో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నాడంటే బీ కేర్ఫుల్.
హ్మ్.
హాస్టల్స్లో ఉన్నప్పుడు వార్డెన్స్ కూర్చొని పది మంది పిల్లల్ని కూర్చోబెట్టుకుని, అమ్మ నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, ఎవరైనా కలిసారా, ఇలాగ రెగ్యులర్గా ఇచ్చి అంటే అవాయిడ్ చేయడానికి, ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మనం చేయాల్సింది అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లి ఇప్పుడు ఫ్రెండ్షిప్ ఇంతకు ముందు ఇలా లేరు, తల్లి అంటే భయం అట్లా ఇప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు.
హ్మ్.
హ్యాపీగా అన్ని షేర్ చేసుకునేటట్టు వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి.
హ్మ్.
మనం చెప్తూనే ఉండాలి చిన్నప్పటి నుంచి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఎలా చెప్తున్నామో, వీళ్ళు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలని ఎలా చెప్తున్నామో, సో బిహేవియర్ గురించి, అఫ్ కోర్స్ బట్టల గురించి చాలా మంది ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, బట్టల ఫ్రీడమ్ లేదా అని.
హ్మ్. అవును.
అది మీ వివేకానికి వదిలేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మరి అవి ఇచ్చి వాళ్ళని మీరు టెంప్ట్ చేయించి మీకు అఘాయిత్యం జరుగుతుంది అంటే అది మీ బాధ్యత.
హ్మ్. హ్మ్.
అంతేగాని బిహేవియర్ గురించి మాట్లాడుతున్నాను నేను ఇక్కడ, బట్టల గురించి మనం మాట్లాడొద్దు. బిహేవియర్ గురించి మాట్లాడాలి అని అంటే తల్లిదండ్రులు, తండ్రైనా తల్లైనా రోజు బాబుని కూడా, పాపని బాబుని ఇద్దరిని, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే, మానిటర్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మొబైల్లో మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ఈ డబ్బులు, అంటే వీళ్ళకి దగ్గర నుంచి సడన్గా ఏదో సంథింగ్ వాల్యుబుల్లో ఏదో వచ్చింది, మేము కొనలేదు, నీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, తీసుకుంటున్నారు, తింటున్నారు, వాడుకుంటున్నారు.
ఏం చేస్తున్నారు? హ్మ్. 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 హ్మ్.
సో అవన్నీ కూడా మానిటర్. ఎవ్రీడే కొంచెం టైం స్పెండ్ చేయండి. మీ బిజీ షెడ్యూల్ ఎంత ఉన్నా కూడా వాళ్ళని అట్లని వాళ్ళని మళ్ళీ హర్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
అనుమానించినట్టుంటే వాళ్ళు బాధపడతారు.
హ్మ్.
It's a very difficult situation for the parents or guardians.
so, చాలా sensitive. అవును.
చాలా సెన్సిటివ్ ఇష్యూ.
హ్మ్.
గట్టిగా మాట్లాడితే పిల్లలు బాధపడతారు, చేసుకుంటారని ఒక భయం ఉంటుంది.
మళ్ళీ ఏమైనా చేసుకుంటారా అనేది అదొకటి. హ్మ్.
సో ఇక్కడ మనం చాలా సెన్సిటివ్గా వెళ్ళాలి అంటిల్ వాళ్ళ వరకు వాళ్ళకి తెలుసుకునే వరకు. ఒక ఏజ్లో వచ్చాక వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే ఇంకా అది వాళ్ళ వాళ్ళ హెడ్ ఏక్, అది ఇంకా అవి ఇంకా దాన్ని పక్కన పెట్టదు.
తెలిసే చేస్తున్నారు కాబట్టి వాళ్ళే ఆహ్, రిజల్ట్ వాళ్ళే ఆ!
ఎస్, తెలియని వయసు.
యెస్. యెస్.
ఇప్పుడు ఈ పాప చాలా చిన్న పాప. ఈ పాపని హాస్టల్లో వాళ్ళు రిపీటెడ్గా వార్డెనో వాళ్ళ టీచరో కేర్ టేకర్స్ ఎవరుంటే వాళ్ళు, పిల్లలు ఎటు వెళ్తున్నావమ్మా, స్కూల్కి వెళ్ళావా లేదా, స్కూల్లో ఎంక్వైరీ చేసుకోవడం, పాప ఎలా చదువుతుంది అని అక్కడి నుంచి అలాగే వీళ్ళని కూర్చోబెట్టుకొని, నాన్న నీ లైఫ్ ఇది, నువ్వు ఇట్లా ఉండాలి, నీకు ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని ఒకసారి చెప్పుకుంటూ కూర్చొని ఫ్రెండ్లీ నేచర్ తోటి, మనకి చెప్తే భయపడితే అంటే అమ్మ కొట్టేస్తుంది, అమ్మ తిట్టేస్తుంది అంటే వాళ్ళు బయటకి రారు.
హ్మ్. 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 అవును.
సో అక్కడ వాళ్ళని ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం జాగ్రత్తగా ఏం జరుగుతుంది, ఇదే ఈ పాప ఆ రోజు వార్డెన్ ఏమన్నా జరిగినప్పుడు ఇలా జరిగి ఉండుంటే అది అక్కడే ఆగి ఉండి ఉండొచ్చు, అది అక్కడ ఆగలేదు.
హ్మ్. అవును. ఫస్ట్ టైమే చెప్పేసుంటే అయిపోతుంది. మేబీ మ్యామ్ ఇప్పుడు వాళ్ళు అంటున్నారు టూ త్రీ టైమ్స్ వెళ్ళారని చెప్పి. సరే ఈ పాపని కాకపోయినా అట్లా చిన్న పాపల్ని ఏదో భ్రమలో పెట్టేసి నీకు అది ఇస్తాను ఇస్తాను. ఇఫ్ ఒకవేళ తనకేమన్నా ప్రెగ్నెన్సీ వచ్చినా, లేకపోతే ఇంకేదన్నా జరిగినా, ఒకవేళ తను టాలరేట్ చేయలేకపోయినా అక్కడ జరిగే విషయాలకు తన హెల్త్ పాడవుతుంది, మేబీ తన లైఫ్ కూడా రిస్క్ లో
పోయింది కదా, ఇంకా లైఫ్ అది పోయినట్లే కదా.
ఇప్పుడు ఇప్పుడు పాపం తన గురించి కూడా అక్కడ ఊర్లో అందరు సోషల్ మీడియా అంతా తెలిసిపోయింది.
మేజర్.
మనకి ఆ ఫేస్ తెలియకపోయినా తను అలా అయిందని చెప్పి ఊర్లో అందరికీ తెలుసు.
అక్కడ చుట్టుపక్కల వాళ్ళకైతే తెలిసిపోతుంది. ట్రామా కదా, మెంటల్ ట్రామా.
ఫిజికల్ గా వెళ్ళినా అట్లనే అంటారు, బయటకు వెళ్ళినా ఏ నీకు తెలుసు కదా నువ్వు ఎందుకు ముందు చెప్పలేదని అందరు అబ్యూస్ చేసి మాట్లాడే విధానం.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అతనిని అనడం కాకుండా ఆ పాపనే అంటున్నారు. అంటే సమాజం అట్లుంది. అంటే నింద అంటే తప్పు భరించింది తను, మళ్ళీ నిందలు పడుతుంది, కష్టాలు పడుతుంది, నిందలు పడుతుంది. సో అందుకని అది రాకుండా చూసుకోవాలి. ఆ పేరు రాకుండా చూసుకోవడానికి మన సైడ్ నుంచి చిన్న పిల్లలు కాబట్టి, పెద్దవాళ్ళంటే మనం ఏం కాదు, చిన్న పిల్లల్ని మాత్రము మనమే పేరెంట్స్గా మన మన బాధ్యత. అండ్ ఆల్సో ఇప్పుడు మీరు ఆ పాపకి తల్లి గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం వెనకపడి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఇంకా పెరిగింది అంతే.
సో పేరెంట్స్ మీరు కూడా మీ పిల్లల విషయంలో ఏదైనా అమ్మాయినా అబ్బాయినా చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏదైనా చెప్పుకోవడానికి భయపడుతున్నారు, మీకు అర్థమవుతుంది కదా, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే కొంచెం సేపు వాళ్ళతో ప్రేమగా కూర్చొని మాట్లాడేస్తే చెప్పేస్తారు పిల్లలు ఏమైనా జరుగుతుంది ఏంటని. అలా మాట్లాడడం. అండ్ పిల్లలు కూడా చాలాసార్లు పేరెంట్స్ మమ్మల్ని బలవంతంగా స్ట్రిక్ట్ చేస్తున్నారు అని అనుకుంటారు, కానీ ఇదిగో ఇలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్పి వాళ్ళు భయపడి కొంతమంది ఎక్కువ స్ట్రిక్ట్ చేస్తారు. మీకు ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అది అర్థమవుతుంది, ఓకే నా పేరెంట్స్ ఇంత ప్రొటెక్ట్ చేశారా, నాకు ఇంత ఇలా ఇచ్చారా అని చెప్పి ఇలాంటి సిచ్యువేషన్స్. సో కొంచెం పేరెంట్స్ కూడా ఫ్రెండ్లీగా వాళ్ళతో మాట్లాడితే కొంతవరకైనా ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇంత చేసినా ఏదైనా జరిగాయంటే ఇంక అది అవుట్ ఆఫ్ హ్యాండ్స్ కాబట్టి ముందుగానే పేరెంట్స్ కొంచెం ప్రేమగా ఉంటే కాస్త అయినా బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్.
ఈవెన్ మీరు అన్నట్టు పిల్లలు కూడా ఎందుకు అమ్మ స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎందుకు నాన్న ఇట్లా అంటున్నాడు అని కాకుండా వాళ్ళు ఎందుకు మన మీద ప్రేమ వల్లే కదా ఇది చేస్తారు, మనకి ఏదైనా చెడు జరుగుద్దో భయంతో చేస్తున్నారు, మా ఏది చేసినా మన మంచికే చేస్తారు అని అర్థం చేసుకుంటే చాలు. వాళ్ళని నెగిటివ్గా తీసుకోకుండా తల్లిదండ్రులు.
అండ్ ఇంకా ఇలాంటివి రిపీట్ అవ్వద్దు అని మనం కోరుకుంటున్నాం, బట్ అది కూడా మన చేతుల్లో లేదు. బట్ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోండి. ఇట్లా ఎవరైనా చెప్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలని అలాంటివి విన వినడానికి ట్రై చేయాలి. పిల్లలు కూడా కొంచెం ఏదైతే మంచి చెడు అనేది తెలుసుకునేలాగా. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe To iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.